స్నేహితులారా, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను, మీరు ఇష్టపడే ఒక స్త్రీని, అది కూడా ధర్మబద్ధంగా ఈ ఒక్క పని చేస్తే ఆమె మరణించే వరకు మీకు ఇస్తూనే ఉంటుంది. నమస్కారం, జై మాతాది. మా ఛానల్ విరాట్ తెలుగు స్టోరీస్లో మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. స్నేహితులారా, ప్రతిరోజులాగే ఈరోజు కూడా నేను ఒక కొత్త పరిహారాన్ని తీసుకొచ్చాను. దీన్ని చేస్తే ఎవరినైనా మీ నియంత్రణలోకి తెచ్చుకోవచ్చు, స్త్రీ అయినా పురుషుడైనా. మీకు ఇష్టమైన స్త్రీని మీరు ప్రేమిస్తున్నారా? ఆ ప్రేమతో పాటు మరేదో కోరుకుంటున్నారా? కానీ ఆమె మాత్రం నిరాకరిస్తోందా? ఏదో ఒక సాకు చెప్పి దూరం పడుతోందా? మీరు ఆవేదనతో, ఆందోళనతో నిండిపోతున్నారా? ఇక చింతించకండి. ఈరోజు నేను ఒక అద్భుత వస్తువు గురించి చెప్పబోతున్నాను. కేవలం ఒక చిటికెడు పసుపు ఇక్కడ వేస్తే మీరు కోరుకున్నదంతా ఆ స్త్రీ స్వయంగా మీకు అందిస్తుంది. మీరు ఏమీ అడగాల్సిన అవసరం లేదు, ఆమెనే మీ మాటలు వినిపిస్తాయి. ఆమె స్వయంగా మీకు ప్రేమను, ఆత్మీయతను అంతా ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఆ ఒక చిటికెడు పసుపును ఎక్కడ వేయాలి, ఎప్పుడు వేయాలి, ఏ స్థలంలో వేయాలి, ఈ పూర్తి విధానాన్ని ఈ వీడియోలో ఒక్కొక్కటిగా వివరిస్తాను. వీడియో మొదలుపెట్టే ముందు కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ తప్పక రాయండి. మీ మనోకామనలన్నీ త్వరగా నెరవేర్తాయి. మహాదేవుని ఆశీస్సులు మీపై ఎప్పటికీ ఉంటాయి. ఇంకా మా ఛానల్ విరాట్ తెలుగు స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేయండి. క్రింద కామెంట్లో మీ ప్రియురాలి పేరుతో జై భవానీ మాతా తెలుగు అని తప్పక రాయండి. సరే, వీడియో వైపు అడుగులు వేద్దాం. స్నేహితులారా, ప్రతి మనిషికి ఏదో ఒక కోరిక ఉంటుంది. ఎవరో ఒక స్త్రీ మనసు ఆకర్షిస్తుంది. ఆమెపై ప్రేమ పుట్టుకొస్తుంది. ఆమెకు మనసిచ్చేస్తాం. మీతో కూడా ఇలాంటిదే జరిగిందా? అయితే ఈ వీడియో ప్రత్యేకంగా మీకోసమే. ప్రేమిస్తే ఆమెతో సమయం గడపాలనిపిస్తుంది. ఆమె ప్రేమను పొందాలనిపిస్తుంది. కలిసి ప్రయాణాలు చెయ్యాలని, హనీమూన్ జరుపుకోవాలని, అన్ని కలలను ఆమెతోనే నెరవేర్చాలని అనిపిస్తుంది. మీ కోరికలు కూడా ఇలాంటివేనా? అయితే ఈ పరిహారం కేవలం ఒక చిటికెడు పసుపుతోనే సాధ్యమవుతుంది. ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది. దీన్ని కఠినంగా ఆచరిస్తే మీరు ఎవరిపై ఈ పరిహారం చేసినా ఆ స్త్రీ మీ పాదాలకు నమస్కరిస్తుంది, మీకు హృదయం అర్పిస్తుంది, మీ హృదయ స్పందనగా మారుతుంది. మీతో మాట్లాడకపోతే ఆమెకు నిద్ర పట్టదు. రేయింబవళ్ళు మీ గురించే ఆలోచిస్తుంది. మీతో మాట్లాడే సాకులు వెతుకుతుంది, ఫోన్ చేస్తుంది, మెసేజ్ పంపుతుంది. ఆమె రాత్రింబవళ్ళు శాంతి కోల్పోతుంది. మీ ప్రేమలో ఆవేదనతో నిండిపోతుంది. మీ సాంగత్యం లభించినంతవరకు ఆమెకు మనసు శాంతి ఉండదు. అసలు ఆ ఒక చిటికెడు పసుపును ఎక్కడ వెయ్యాలి, ఈ పరిహారం ఎలా పనిచేస్తుంది, ఒక్కొక్క వివరంగా చెప్తాను. వీడియో అంతం వరకు నాతోనే ఉండండి. స్నేహితులారా, పసుపు పరిహారం ఒక అత్యంత శక్తివంతమైన వశీకరణం. పసుపులోని శక్తి మీ జీవితంలోని అన్ని ప్రతికూల శక్తులను నాశనం చేస్తుంది.
ఇంటి వంటింట్లో సులభంగా దొరికే ఈ పసుపును నేను చెప్పే విధంగా ఉపయోగిస్తే మీ జీవితం సఫలమవుతుంది. మీరు ప్రేమించే వ్యక్తిని పొందుతారు. జీవితంలోని గ్రహదోషాలను సరిచేయవచ్చు. ఎవరైనా మీకు శాపమిచ్చినా, దుర్భాష పలికినా ఈ పరిహారంతో ఆ ప్రభావం తగ్గుతుంది. ముఖ్యంగా స్త్రీని పొందడానికి చేస్తే ఇది శతాబ్ద ఫలితం ఇస్తుంది. ఎందరో ప్రేమిస్తారు కాని చెప్పలేరు. ఆమె దగ్గరకు వెళితే సిగ్గుతో బుగ్గలు ఎర్రబడతాయి. కళ్లతో చూస్తారు కాని మనసులోని మాట చెప్పలేరు. అలాంటి వారికి ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని చేస్తే ఆ స్త్రీ మీ ప్రేమలో పడమంటుంది, పిచ్చిగా మారుతుంది. గమనించండి, ఈ పరిహారాన్ని శనివారం లేదా మంగళవారం చెయ్యాలి. త్వరగా ఫలితం కావాలంటే 2 రోజుల్లోనూ చేయవచ్చు. ఏం చెయ్యాలి? ఇంటి వంటింటి నుంచి ఒక చిటికెడు పసుపు తీసుకోండి. శనివారం లేదా మంగళవారం మాత్రమే ఈ పరిహారం. ఎడమ చేతిలో ఆ చిటికెడు పసుపు పట్టుకోండి. బాత్రూంలోకి వెళ్ళండి. స్నానం చేసే నీటిలో ఈ పసుపును కలపండి. కాని ముందు ఆ వ్యక్తి గురించి ఆలోచించండి. మనసులో ఆమె రూపాన్ని గుర్తు చేసుకోండి. ఆమె పేరును కనీసం 2 నిమిషాలు మనసులో జపించండి. ఆమె చిత్రం మీ మనసులో స్పష్టంగా కనిపించిన తర్వాత మంత్రాన్ని 3 సార్లు ఉచ్చరించండి. మీరు ఎవరైతే వశం కావాలి అని అనుకుంటున్నారో వారి పేరు తలుచుకుని ఈ మంత్రాన్ని 3 సార్లు ఉచ్చరించండి. మీకు ఇష్టమైన పేరు లతా అనుకోండి. లతా వశం కురుకురు స్వాహ అని చెప్పాలి. అలా మీ ఇష్టమైన పేరు తలుచుకుని చెప్పాలి. వశం కురుకురు స్వాహ. మళ్ళీ వినండి, వశం కురుకురు స్వాహ. ఈ మంత్రం అనంతరం చేతిలోని పసుపును ఆ నీటిలో కలిపి ఆ నీటితో స్నానం చేయండి. స్నానమైన కొద్దిసేపటికే ఫలితం కనిపిస్తుంది. మీరు ఈ పరిహారం చేసిన ఆ స్త్రీ స్వయంగా మీ దగ్గరకు వస్తుంది. ప్రేమను ఒప్పుకుంటుంది. మీరు ఏమి అడిగినా అంతా ఇవ్వడానికి సిద్ధపడుతుంది. ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది. తప్పక ప్రయత్నించండి, ఫలితాన్ని చూడండి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, దురుద్దేశంతో చేస్తే ఎన్నడూ సఫలం కాదు. శుద్ధమైన మనసు, నిజమైన భావనతో చేస్తే ఎలాంటి అడ్డంకి రాదు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ విధానంతో మీ మనోహరమైన జత కలుస్తుంది. ఇలాంటి మరిన్ని పరిహారాల కోసం మా ఛానల్ విరాట్ తెలుగు స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. వీడియో బాగుంటే స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. సరే, ఈరోజు వీడియోలో ఇంతే. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం.